చెప్ప నువ్వు ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు?
మనకి మన సంబంధం లేదు అది.
ఏ కారే?
ఒకే నెంబర్ ప్లేట్లు ఒకటి రెండు మూడు ఒకటే ఉంటాయి, ఒకే నెంబర్ ప్లేట్. ఈ ఈ మూడు బ్లాక్ బ్లాక్ ఈ బ్లాక్ బ్లాక్ లో బ్లాక్ చూడండి,
అదే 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 అది సిగ్నల్ ఇచ్చిందే.
బ్లాక్ ఎంత ఉంటుంది.
ఇది కాదు సార్, సిగ్నల్ ఇచ్చింది. ఇటు ఆపిరటే.
పవన్ కళ్యాణ్ దిగారు సార్.
ప్లీజ్ వెళ్ళండి.
ఇది బాగుంది, కాన్వాయ్ బాగుందని దిగారు సార్. ఫోటో తీరా
వస్తారు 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 వస్తారు
నాన్న మాట్లాడతావా? వెళ్తారా?
సార్, తీరా
వెళ్తావా? మాట్లాడతావా?
కాదండి, మీకు ఎవరికి వద్దండి కానీ.
లేగిన వాడు ఇంకా సార్. మా స్కూల్కి రండి సార్ అంటాను నేను, మా స్కూల్కి రండి సార్ అంటాను
ప్రమీలక్క ప్రమీలక్క
సార్, మా స్కూల్కి రండి సార్ అంటాను. వ్యూ బాగుందని దిగారు.
ఎక్స్పెక్టే చేయలేదు.
కాబోయే సీఎం, కాబోయే సీఎం, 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 కాబోయే సీఎం, సీఎం, కాబోయే సీఎం, సీఎం, కాబోయే సీఎం, సీఎం, కాబోయే సీఎం, సీఎం, రాబోయే సీఎం, సీఎం, రాబోయే రోజుల్లో సీఎం గారికి, రాబోయే రోజుల్లో సీఎం గారికి, రాబోయే రోజుల్లో సీఎం గారికి, రాబోయే రోజుల్లో సీఎం గారికి, రాబోయే రోజుల్లో సీఎం గారికి.
అదేం కాదురా.
మీరు నా మీద పడిపోతే రోడ్డు వేసారు ఇందాక అడుగుతా ఉన్నా, రోడ్డు వేద్దామంటే కనిపించలేరు. మీ అందరు దండం పెడతాను బాబు, నాకు రోడ్డు చూడండి ఏమండి అని ఓజీ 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 అంట. లేదంటే అన్న ఇదివరకు సీఎం అయిన వాళ్ళు ఇంకా పోలా, డిప్యూటీ సీఎం గారు సరిపోతాను, ఆనందించను. ఇంకా అవి కాకుండా నేను అనేది ఏంటంటే యువతకు కానీ ఆడపడుచులకు కానీ పెద్దలకు కానీ నేను వచ్చి మీకు పని, నన్ను పని చేస్తే మీ మీ భవిష్యత్తుకి మంచిది. నన్ను చుట్టుముట్టారనుకోండి పని చేయాలి కదా.
ఏ ఒక ఒక మాటేను ఒక మాటేనండి. ఏ ఉత్తరాంధ్రలో ఉత్తరాంధ్రలో మీరు తెలుగు నేర్పించిన నేల ఇది, వాడుక భాష నేర్పించిన నేల ఇది, తిరుగుబాటు అంటే నేర్పించిన నేల ఇది. అంటే మనల్ని ఎవరన్నా దోపిడీ చేస్తుంటే ఎదురు తిరిగే నేల ఇది. మీరు ఈరోజు ఏమైపోయారంటే మీరు సినిమాల మోజులో పడిపోయి మీరు పోస్టర్లు పెట్టి మీరు పోస్టర్లు పెట్టి ఓజీ ఓజీ లేదంటే మిగతా హీరోలకి జై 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 జైలు కొట్టి ఇవన్నీ కొట్టండి. కానీ మీరు కనుక మీ జీవితంలో బాధ్యత తీసుకోకపోతే ముందుకెళ్ళారు. మీరు మాట్లాడితే అన్నా మీసం తిప్పు మీసం తిప్పు అంటారు. నేను మీసం తిప్పితే విను, నేను మీసం తిప్పితే రోడ్లు పడవు, అర్థమైందా? నేను ఛాతీ కొట్టుకుంటే రోడ్లు పడవు. నేను వెళ్ళి ప్రధానమంత్రి గారికి దండం పెట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆ సమస్య తీసుకెళ్తే రోడ్లు పడతాయి. అందుకని మీసాలు తిప్పడాలు ఛాతీలు కొట్టుకోవడాలు నాకు చేతకావు. పని చేయడం తెలుసు, నాకు పని చేయనివ్వన్నాను. అందుకని మీ అందరికీ మరోమారు ధన్యవాదాలు చెప్పుకుంటూ.